మార్గంలోకి వచ్చిన తర్వాత ఎటువంటిదంటే, ముందు ఈ జ్ఞానం నేను పొందాలి, నేను ముక్తిని పొందాలి, మోక్షం పొందాలి, ఆధ్యాత్మికంగా ఆధ్యాత్మికంగా ఎదగాలనేది ఆ కోరిక ఆ విధంగా మన లోపల ఉండాలి ధ్యాన మార్గంలోకి వచ్చిన తర్వాత. అవును, నా జ్ఞానం పెంచుకోవడం మీద మనం దృష్టి ఉంచుకోవాలని చెప్తారు సారు. అవును, చూస్తే సంవత్సరాలు గడిచిపోతుంటాయి. మనం ఏం చేస్తామంటే ఆస్తులు పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తాం, కానీ జ్ఞానం పెంచుకోవడానికి చూస్తే జ్ఞానం ఏమీ ఉండదు. చాలామంది కొన్ని సంవత్సరాల క్రితం చూస్తే వాళ్ళకి, చూసిన వాళ్ళకి, ఇప్పుడు మనం చూసిన వాళ్ళకి చూస్తే వాళ్ళకి అప్పటికి ఇప్పటికి ఏమైనా ఏం మారిందంటే ఆస్తులు పెరిగినాయి, కానీ జ్ఞానం మాత్రం ఏమీ పెరగలేదు. ఇక్కడ ఏంటంటే మనం కావాలి, ప్రతి ఒక్కరికి డబ్బు అనేది అవసరానికి ప్రతి ఒక్కరికి కావాలి, లేకపోతే కష్టమే. కానీ ఇక్కడ ఉన్న సమయంలో కొంత ధ్యానాన్ని కూడా మనం కేటాయించాలి, కొంత సమయం మనం జ్ఞానం పెంచుకోవడానికి కేటాయించాలి. ఎందుకంటే మన దుఃఖాన్ని తొలగించేది జ్ఞానమే. ఎవరు మన దుఃఖాన్ని తొలగిస్తారు? ఆత్మజ్ఞానం తప్ప వేరే ఏం చేసినా కానీ మన దుఃఖం అనేది పోదు. డబ్బులు ఉన్నా దుఃఖం వస్తుంది, డబ్బులు లేకపోయినా వస్తుందా రాదా దుఃఖం? డబ్బులు ఉన్నా వస్తుంది, డబ్బులు లేకపోయినా వస్తుంది. కానీ ఇక్కడ ఎవరైనా సరే ఆత్మజ్ఞానం సంపాదించుకుంటే ఆ జ్ఞానం ఉన్న వాళ్ళు దుఃఖం లేకుండా మనం జీవించవచ్చు. అంటే ఇక్కడ నేనేం పూర్ణ జ్ఞానం అయ్యాను కాదు, జ్ఞానం తెలుసుకుంటున్నాం, ఇప్పుడు ఆ మార్గంలో ఉన్నాం. కానీ ఇంకా ఇంకా ఎంతో ఉంది తెలుసుకోవాల్సింది. మనం తెలుసుకున్నది చాలా తక్కువ, కావగింజంత చెప్పాలంటే అంతా కూడా కాదు, ఇంకా ఎంతో తెలుసుకోవాలి. ఎంతో తెలుసుకోవాలంటే ఆత్మజ్ఞానం లేకపోవడం వల్లే మనం అజ్ఞానంలో ఉన్నాం. అజ్ఞానంలో ఉండడం వల్లే మనకు దుఃఖం అనేది ఉంది. అలా పత్రిసార్ చెప్తారు, ఏం చెప్తారంటే నీలో వీసమెత్తు దుఃఖం ఉన్నా నువ్వు ఇంకా అజ్ఞానంలో ఉన్నట్లే అని చెప్తారు. రావు సార్ ఈ పాయింట్ ఎన్నోసార్లు చెప్పారు క్లాస్లో. నీ లోపల వీసమెత్తు దుఃఖం ఉన్నా నువ్వు ఇంకా అజ్ఞానంలో ఉన్నట్లే. అంటే మనం ఏం జరిగినా మనం ఏడుస్తున్నాం, బాధపడుతున్నామంటే మనం ఇంకా అజ్ఞానంలో ఉన్నట్లు. అవునా? ఎన్నోసార్లు అనుకుంటాం, నాకు వాడి వల్ల ఇలా జరిగింది, వీళ్ళ వల్ల ఇలా జరిగింది అని అనుకుంటున్నాం. అలా అనుకుంటూనే బాధపడుతున్నామంటే మనం ఇంకా అజ్ఞానంలో ఉన్నట్లే. పత్రిసారి ఏం చెప్పిండు, you create your own reality, నీ వాస్తవానికి నీవే సృష్టికర్తావు అని చెప్పిండు ఆయన. చెప్పిండా లేదా ఈ మాట? ఏమని చెప్పిండు?
యద్భావం తద్భవతి.
నీ వాస్తవానికి నువ్వే సృష్టికర్తవు.
You create your own reality, నీ వాస్తవానికి నీవే సృష్టికర్తావు అని చెప్పిండు. నీ జీవితంలో ఆనందంగా ఉన్నావంటే దానికి కారణం నువ్వే, నీ జీవితంలో దుఃఖం ఉందన్నా దానికి కూడా కారణం నువ్వే అని చెప్పారు. ఎప్పుడైతే నువ్వు జ్ఞానం పొందుతావో అక్కడ ఏంటంటే ఆ దుఃఖం లేకుండా ఉంటాము. అంటే జ్ఞానం పొందితే కష్టాలు రావా అనుకోవచ్చు.
జ్ఞానం పొందిన జ్ఞానం ఉన్న వాళ్ళు కూడా కష్టాలు ఉంటాయి, కానీ వాళ్ళు కష్టాలని కష్టాలుగా భావించారు అంతే. అర్థమవుతుందా? ధ్యానం చేసి జ్ఞానం సంపాదించుకున్న వాళ్ళకు కూడా కష్టాలు ఉంటాయి, కానీ ఇక్కడ ఏంటంటే వాళ్ళ దగ్గర ఆ కష్టాలను తట్టుకునే శక్తి ధ్యానం ద్వారా వాళ్ళు సంపాదించుకుంటారు. ధ్యానం చేసే వాళ్ళకి చేయని వాళ్ళకి ఏంటి తేడా అంటే వాళ్ళకి కష్టాలు ఉంటాయి, వీళ్ళకి కష్టాలు ఉంటాయి. మీ అందరికీ ఉన్నాయా లేదా? లేవా ఎవరికి కష్టాలు?
అందరికీ సమస్యనే
అందరికీ కష్టాలు ఉన్నాయి ప్రతి ఒక్కరికి. భూమి మీద కష్టాలు లేకపోతే అసలు భూమి మీదకి రావాల్సిన అవసరం లేదు.
సమస్య
భూమి మీద ఎవరు ఉండరు కష్టాలు లేని వారు, అవునా?
లేదు, అందరికీ
అసలు భూలోకం అనేది భూమి మీదకి వచ్చినామంటేనే ఇక్కడ కష్టాలు ఉంటాయనే విషయం పైన చెప్తారు.
ప్రతి
యాక్చువల్గా చెప్పాలంటే మనం భూలోకానికి వెళ్తున్నామంటే అక్కడ ఎన్నో కష్టాలు ఉంటాయి అని పైన మనం భూమి మీదకి వచ్చేటప్పుడు మనకు చెప్తారంట. నాకు తెలుసు, నేను ఈసారి బాగా ధ్యానం చేస్తా, బాగా జ్ఞానం సంపాదించుకుంటా అని పైన అన్ని మాట్లాడుకుని ఒప్పుకొని వస్తామంట మన ఇక్కడికి, అవునా? అన్నీ ఒప్పుకొని వస్తాం, కానీ కిందికి వచ్చిన తర్వాత తల్లి గర్భంలో పడ్డ తర్వాత మళ్ళీ తర్వాత కొన్ని రోజులకి మళ్ళీ మొత్తం మర్చిపోతాము. మనం పైన ఏం ఒప్పుకొని వచ్చామో ఆ విషయాలన్నీ మర్చిపోతాము. మళ్ళీ ఈ ధ్యాన మార్గంలోకి వచ్చి ఒక సద్గురువును మనం ఆశ్రయించినప్పుడు ఆ గురువు మనకు చెప్తాడు, అయినా నువ్వు దేహం కాదు, నువ్వు ఆత్మవు, నువ్వు జ్ఞానం పెంచుకోవాలి, ఈ మార్గంలో నువ్వు సాధన చేయాలని చెప్పే విషయం ఒక సద్గురువు మన జీవితంలోకి వచ్చి చెప్పినప్పుడు అక్కడ మనం తెలుసుకుంటాము. అంటే ధ్యాన మార్గంలో ఏంటంటే ప్రతి ఒక్కరం కూడా ఒక సద్గురువుని మనం ఆశ్రయిస్తే, ఆ సద్గురు మార్గంలో నడిస్తే జీవితంలో దుఃఖం లేకుండా ఆనందంగా ఉంటాం. సద్గురువుతో ఉండడం అంటే సాంగత్యం, ఆయన సాంగత్యంలో ఉండడం. ఏ దేశంలో నాకు తెలిసిన వాళ్ళు ఒకరు బ్రహ్మర్షి పత్రిజీ గారు, తర్వాత బ్రహ్మర్షి తర్వాత రావసార్ రాజలక్ష్మి దంపతులు సద్గురువులు. సో ఎందుకు వాళ్ళని అంటున్నానంటే వాళ్ళు సత్యాన్ని తెలుసుకుని సత్యంలో జీవిస్తూ అందరికీ సత్య మార్గాన్ని బోధిస్తున్నారు, అందరినీ సత్య మార్గంలో నడవమని చెప్తున్నారు. మీరు గమనిస్తే మనకు ఇక్కడ తెలుస్తుంది, పత్రిసారు ఏదైతే జ్ఞానం బోధించారో అదే జ్ఞానాన్ని వాళ్ళు వాళ్ళ స్థాయిలో వాళ్ళు అందరికీ అర్థమయ్యే విధంగా చెప్తూ మరి ఎంతో ప్రచారం చేస్తున్నారు. వాళ్ళు ఏదైతే తెలుసుకున్నారో సత్యాన్ని, ఆ సత్యంలో వాళ్ళు జీవిస్తూ అందరికీ ఆ సత్యాన్ని బోధిస్తూ ఉన్నారు. అలాగే మనం వాళ్ళు గమనిస్తే అర్థమవుతుంది. నేను బ్రహ్మర్షి వశిష్ఠుల వారిది ఒక కాన్సెప్ట్ ఉన్నాను ఏంటంటే ఆత్మజ్ఞానం పొందిన వారి యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది అనేవి ఆ సబ్జెక్ట్ అది విన్నప్పుడు నాకు తెలిసింది ఏంటంటే ఆ పాయింట్స్ అన్నీ నాకు పత్రిసార్ లోపల, రావుల సార్ వాళ్ళ లోపల ఆ లక్షణాలన్నీ కనిపిస్తాయి. ఓహో, వీళ్ళకు ఆత్మజ్ఞానం పొంది ఉన్నారు కాబట్టి వీళ్ళ ప్రవర్తన ఈ విధంగా ఉంది. చూడండి, పత్రిసారికి మరి చూస్తే కొంత ఎంతో కోపం ఉంటుంది, అవునా? కొన్నిసార్లు తిడుతుంటారు, కోపడుతూ ఉంటారు, కొన్ని సందర్భాల్లో కొట్టినవి కూడా ఉన్నాయి.
మళ్ళా అందరికీ ఎంతో అద్భుతంగా ధ్యానం చెప్తున్నాడు, జ్ఞానం బోధిస్తాడు, ఎంతో ఆనందాన్ని ఇస్తాడు, ఎన్నో చేస్తున్నాడు. వాళ్ళు ఎందుకు అలా ప్రవర్తిస్తారు? అంత గొప్ప స్థాయిలో ఉన్న వాళ్ళంటే ఒక ఆత్మజ్ఞానం పొందిన యొక్క వ్యక్తి ఏంటంటే ఆ విధంగానే ఉంటారు. వాళ్ళు ఆత్మకి ప్రాముఖ్యం ఇస్తారు. ఒక ఆత్మజ్ఞానం పొందిన వ్యక్తి ఎలా ఉంటారంటే వాళ్ళు ప్రాముఖ్యం అనేది టాప్ ప్రియారిటీ ఆత్మకే ఇస్తారు. ఆత్మకు లాభం కలిగించే పనులే చేయమని చెప్తారు. ఎప్పుడు ధ్యానం చేయండి అని చెప్తారు, స్వాధ్యాయం చేయమని, సజ్జన సాంగత్యం చేయమని, మీ జ్ఞానం పెంచుకోండి అని ఇవే చెప్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు అనుభవపూర్వకంగా తెలుసుకున్న వాళ్ళు కాబట్టి సత్యాన్ని ఆ విషయమే చెప్తారు. మీరు కూడా తెలుసుకోండి, మీరు సాధన చేయండి, మీ జ్ఞానం పెంచుకోండి. ఇది కనిపించేది మనం శాశ్వతం కాదు. ఎంతసేపు మనం ఏమనుకుంటామంటే ఈ కంటికి కనిపించే దాని గురించి ఆలోచిస్తాం, అవునా? కంటికి కనిపించే దాన్ని మనం నమ్ముతున్నాం. కానీ కంటికి కనిపించే దానికి మూలం ఏంటంటే కంటికి కనిపించనిది. అర్థమవుతుందా? కంటికి కనిపించే దేహానికి మూలం కంటికి కనిపించని ఆత్మ. ఆ ఆత్మ ఉంది కాబట్టి ఈ దేహం అనేది ఇప్పుడు ఆత్మ లేకపోతే దేహం ఉంటుందా? ఉండదు. ఆత్మ లేకపోతే దేహాన్ని ఏం చేస్తాం? కాల్చడమో పూడ్చడమో చేస్తాం. ఆత్మ ఉంది కాబట్టి అన్నీ చేస్తున్నాం. చెప్పాలంటే కళ్ళు చూస్తున్నాయి, చెవులు వింటున్నాయి, నోరు మాట్లాడుతుంది, అవునా? ఇంద్రియాలన్నీ పనిచేస్తున్నాయి. ఇవన్నీ దేనివల్ల పనిచేస్తున్నాయి? ఆ ఆత్మ ఉంది కాబట్టి ఇవన్నీ పనిచేస్తున్నాయి. అదే ఆత్మ లేకపోతే ఈ శరీరం శవమైపోతుంది. అటువంటి ఆత్మ గురించి తెలుసుకోవడం, ఆ ఆత్మకు లాభం కలిగించే పని చేయడమే ధ్యానం చేయడం అంటే. మనం ధ్యానం చేయడం అంటే ఏంటంటే ఆత్మకు లాభం కలిగించే పని చేయడం. ఆత్మ అంటే ఎవరంటే మనమే ఆత్మ. ఎవరు మనమంతా? ఆత్మలు, అవునా కదా? రావాలి సార్ ఈ మాట ఎన్నోసార్లు అనిపిస్తారు, మనం దేహం కాదు, మనం ఆత్మ. నేను ఆత్మను, నేను ఆత్మని ఎప్పుడు అనుకోవాలని చెప్తూ ఉంటారు. అనుకుంటూ ఉంటే ఏదో రోజు మనం ఆత్మలాగా జీవిస్తాము అని. అంటే ఏంటంటే ఆత్మకు ప్రాముఖ్యం ఇవ్వడం మనం నేర్చుకోవాలి. అంటే మనకున్న సమయంలో కొంత ఆత్మ కోసం కేటాయించాలి. ధ్యానం చేయడము, ధ్యాన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం కానీ, ధ్యాన కార్యక్రమంలో పాల్గొనడం కానీ, దానిలో మన వంతుగా సేవ చేయడం కానీ, జ్ఞానాన్ని బోధించడం కానీ, వేరే వాళ్ళకు ధ్యానం చెప్పడం కానీ, ఒక శాఖ ర్యాలీ ఏర్పాటు చేయడము, అందులో పాల్గొనడము, అందులో సహకరించడము, ఒక పిరమిడ్ నిర్మించడము, దాంట్లో మనం సహకరించడము, మన వంతుగా ఏం చేయగలిగితే అది. ఇవన్నీ కూడా ఏంటంటే ఆత్మకు లాభం కలిగించే పనులు. ఈ పనులే మనకు మన భవిష్యత్తుకు ఉపయోగపడతాయి.
మనం చేసే ఈ పనులే ఈ జన్మకే కాదు, జన్మ జన్మలకు శాశ్వతంగా మనకు ఉపయోగపడతాయి, మనకు శాశ్వతంగా లాభాన్ని కలిగిస్తాయి. ఇది మనం తెలుసుకోవాలి. ఏ పని చేస్తే మనకు ఎక్కువ లాభం. పత్రిసారు చెప్పేవి గమనిస్తే మనకు అర్థమవుతుంది ఏంటంటే, ఆయన చెప్పేవన్నీ కూడా ముక్తి కర్మలు అని అంటాం. ముక్తి కర్మలు అంటే ఏ కర్మలు చేస్తే మనం ముక్తిని పొందుతామో అవి. ముక్తి అంటే దుఃఖరహిత స్థితి. అంటే జీవితంలో దుఃఖం లేకుండా చేసుకోవాలంటే కొన్ని కర్మలు చేయాలి. అందులో ముఖ్యమైనది శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేయడము. ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా ఏంటంటే, మనం చేయాల్సింది ఒకే ఒక్క ధ్యానం, సరైన ధ్యానం. గౌతమ బుద్ధుడు పోసినటువంటి ఆనాపానసతి, పత్రిసారు చెప్పినటువంటి శ్వాస మీద ధ్యాస. పిరమిడ్ ధ్యానం అంటే, పత్రిజీ ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస ఒక్కటే. ఇక్కడ వేరే వేరే రకరకాల ధ్యానాలు మనం చేస్తూ ఉంటే మనం పిరమిడ్ ధ్యానం చేసినట్టు కాదు, పత్రిజీ ధ్యానం చేసినట్టు కాదు. ఆయన పేరు చెప్పుకొని రకరకాలుగా చేస్తూ ఉంటే అక్కడ మనం సరైన ధ్యానం చేస్తున్నట్టు కాదు. ఫస్ట్ మనం చేయాల్సింది సరైన ధ్యానం, శ్వాస మీద ధ్యాస. ఇంకా చెప్పాలంటే సైలెన్స్ మెడిటేషన్ అనేది ఇక్కడ మనం చేయాలి. ఎందుకంటే ఇప్పుడు సార్ పేరు చెప్పి ఒక్కో చోట ఒక్కో విధంగా చేయిస్తూ ఉన్నారు. మన చుట్టూలో ఎన్నో చోట్ల, కొన్ని చోట్ల సైలెన్స్ మెడిటేషన్ చేస్తారు, కొన్ని చోట్ల మ్యూజిక్ పెడతారు, ఇంకా కొన్ని చోట్ల గైడింగ్ చేస్తారు, కొన్ని చోట్ల ఇలా ఊహించుకోవడానికి రకరకాలుగా ఎన్నో రకరకాల ధ్యానాలు చేయిస్తూ ఉన్నారు. ఈ రకరకాల ధ్యానాలు చేస్తుంటే ఆ క్లాసులు వినే వాళ్ళకు కూడా డౌట్ వస్తుంది, ఏంది ఈ మాస్టర్ ఇలా సైలెంట్ మెడిటేషన్ అంటున్నారు, ఆ మాస్టర్ వచ్చి మ్యూజిక్ పెడితే మీకు బాగా ఎనర్జీ వస్తుంది అని అంటారు, ఇంకో మాస్టర్ ఏమో గైడింగ్ చేస్తూ గైడెడ్ మెడిటేషన్ చాలా బాగుంటుందని చెప్పి చెప్తుంటారు. అప్పుడు వినే వాళ్ళకు కూడా కన్ఫ్యూజన్ వస్తుంది, ఏది మేము చేయాలనేది. కానీ ఇక్కడ మనం అందరం గుర్తుంచుకోవాల్సిందంటే ఈ ధ్యాన మార్గంలో, ఈ పిఎస్ఎస్ఎంలో హైయెస్ట్ గురువు గారు ఎవరంటే మనకు పత్రి సార్. ఆయన చెప్పింది శ్వాస మీద ధ్యాస. కాబట్టి ఆ ధ్యానం ఒకటి మనం చేయాలి. పత్రి సారు అన్నీ చూడమన్నారు, అందరు చూడమన్నారు అంటే రకరకాల ధ్యానంలోకి పోతే ఏముందంటే మన టైం వేస్ట్ అవుతుంది, అంతకుమించి వేరేమీ కాదు. ఒకటే ధ్యానం, శ్వాస మీద ధ్యాస, సరైన ధ్యానం పట్టుకొని ఆ ధ్యానమే మనం చేస్తూ ఉంటే ఖచ్చితంగా ఫలితాన్ని మనం పొందుతాము. రకరకాల ధ్యానాలు చేస్తే మనకు ఫలితం అనేది రాదు. ఫలితం రాకపోతే చేసేటోడు కూడా మానేస్తారు. కాబట్టి ఇక్కడ ముందు మనం చేయాల్సింది సరైన ధ్యానం, శ్వాస మీద ధ్యాస, అది కూడా సైలెన్స్ మెడిటేషన్ మనం చేయాలి. ముందే హాల్లోకి వచ్చేటప్పుడే ఫస్ట్ మీరు మొబైల్స్ అన్నీ ఆఫ్ చేసుకుని వచ్చి కూర్చోవాలి. ధ్యానం హాల్లోకి వచ్చేటప్పుడు ఎప్పుడైనా కానీ గుర్తుంచుకోండి, ఫస్ట్ హాల్లోకి ఎంటర్ అవుతున్నామంటే హాల్లో ఏం జరుగుతుందంటే ధ్యానం అనేది జరుగుతుంటుంది, లేదా క్లాస్ అనేది జరుగుతూ ఉంటుంది. అటువంటి ప్లేస్లో మనం వెళ్ళి మన ఫోన్ మోగించి అంతమందిని డిస్టర్బెన్స్ చేయొద్దు. కాబట్టి అది ముందు గుర్తుంచుకొని హాల్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు మనం ఫోన్ సైలెంట్లో పెట్టుకుని ఎంటర్ కావాలి. గట్టిగా మాట్లాడితే మనం మాట్లాడే మాటలు ఫోన్లు ధ్యానం కంటే అంత ఇంపార్టెంట్ ఏమీ కాదు. అవునా? ధ్యానం కన్నా ఫోన్ మా ఇంపార్టెంటా?
అంత ఇంపార్టెంట్ ఏం కాదు. ఏదో ఒక ఇంట్లో విషయాలు, బయట విషయాలు, ఏదో పనులు ఏవో ఉంటాయి. కానీ గంట సేపు 2 గంటల సేపు కూడా మనం ఆ ఫోన్ కొంచెం సైలెంట్లో పెట్టుకోవాలి, పక్కకు పెట్టేసేయాలి. ఎందుకంటే ఇక్కడ చేసే ధ్యానము, ఇక్కడ మనం తెలుసుకునే జ్ఞాన సంబంధమైన విషయాలే మనకు ఆత్మపరంగా లాభాన్ని కలిగిస్తాయి. మనం శరీరం వదిలిన తర్వాత కూడా మనం గొప్ప లోకాలకు వెళ్ళడానికి ఉపయోగపడతాయి. ఈ ధ్యానం ఇప్పుడే కాదు, ఈ శరీరంతో ఉన్నప్పుడే కాదు, శరీరం వదిలిన తర్వాత కూడా మరుజన్మ కూడా జన్మలు శాశ్వతంగా వస్తుంది. అర్జునుడు అడుగుతాడంట కృష్ణుడిని. కృష్ణుడు చెప్తాడు ఆ గీత బోధిస్తున్నప్పుడు, నువ్వు అర్జున తస్మాత్ యోగి భవ అర్జున, నువ్వు ధ్యానం చేసి వెంటనే నువ్వు ధ్యానం చేసి యోగి కా అర్జున అని చెప్పాడు. ఎందుకు యోగి కమ్మన్నాడంటే అందరికంటే యోగి గొప్పవాడు అన్నాడు. అందరికంటే యోగి గొప్పవాడు ఒక శ్లోకం చెప్పాడు. తపస్వి యోగికో యోగి, జ్ఞానిప్యోపి పద్ధతిగా కర్మిభ్యాశ్చాదికో యోగి తస్మాత్ యోగి భవార్జున. కర్మలు చేసేవాడి కంటే, జపతపాదాలు చేసేవాడి కంటే, పుస్తక జ్ఞానం కలిగిన వాడి కంటే అందరికంటే యోగి గొప్పవాడు కాబట్టి నువ్వు ధ్యానం చేసి వెంటనే ధ్యానం చేసి యోగివికా అన్నాడు ఆయన. ఎవరు గొప్పవాడు అందరికంటే?
యోగి భవ.
యోగి గొప్పవాడు కాబట్టి నువ్వు యోగివికా ధ్యానం చేసి అన్నాడు. అప్పుడు అర్జునికి ఏమనిపించిందంటే, అప్పుడు అర్జునికి 85 సంవత్సరాల వయసు అంట, కృష్ణుడికి 125 సంవత్సరాల వయసు ఉందంట. అర్జునికి 80 సంవత్సరాలు, కృష్ణుడికి 120 సంవత్సరాల వయసు ఉంటుందంట. అప్పుడు అన్నాడు, బాబా నాకు ఇప్పుడు 80 సంవత్సరాల వయసు, ఈ వయసులో నాకు ధ్యానం నేర్పించిన యోగి వికమంటున్నావు. ఒకవేళ నేను యోగిని కాకముందే పోతే, యోగిని కాకముందే పోతే ఏంటి నా పరిస్థితి అని అన్నాడు. అప్పుడు కృష్ణుడు చెప్పాడు, బావా నువ్వు చనిపోవడానికి ఆఖరిగా ఒక్క నిమిషం ముందైనా ధ్యానం తెలుసుకొని చేసి చనిపోతే మరుజన్మ నీకు యోగుల ఇళ్లలో లేదా శ్రీమంతుల ఇళ్లలో ఇస్తాను, అక్కడ మళ్ళీ జన్మ తీసుకొని తదనంతర సాధనను పూర్తి చేసుకొని మోక్షాన్ని పొందుతావని భగవద్గీతలో కృష్ణ భగవానుడు అర్జునికి చెప్పడం జరిగింది. అంటే అక్కడ ఆ పాయింట్ మనకి ఏం తెలుస్తుందంటే, ఆ మాట ద్వారా మనం చేసే ఈ ధ్యానం అనేది ఇప్పటికే కాదు, జన్మ జన్మలకు మనకు లాభాన్ని ఇచ్చే పని, శాశ్వతంగా లాభాన్ని ఇచ్చే పని. అవునా? ఇంటి దగ్గర నుంచి వస్తుంటే మీ పిల్లలు ఎవరో తెలియని వాళ్ళు అంటుంటారు ధ్యానం గురించి, ఈ వయసులో ధ్యానం చేసి నువ్వేం సాధిస్తావు, ఇంకేం సంపాదిస్తావు అని చెప్పేసి అంటూ ఉంటారు. అవునా?
అక్కడ మీరు చెప్పాలి, నాయన ఇంతకాలం నేను చేసింది, నేను సంపాదించిందంతా నా తర్వాత మీకే, అవునా? ఎవరికి? నా స్థిరచరాస్తులు పితరులకు అని చెప్తారు. నేను ఎంత చేసినంత సంపాదించిన మా తర్వాత వారసులకి. ఇప్పుడు నేను చేసే ధ్యానమే నాకు ఉపయోగపడుతుంది, ఇప్పుడు నేను చేసే ధ్యానమే నాకు ఉపయోగపడుతుంది. ఈ శరీరం పోయిన తర్వాత మరో జన్మ, కనీసం ఈ జన్మ ఇట్లాగ అయిపోయింది, కనీసం వచ్చే జన్మ ఎంతో గొప్ప జన్మ వస్తుంది. ఒక యోగుల ఇంట్లో అంటే ధ్యానం చేసే వాళ్ళ జన్మ వస్తుంది, లేదంటే ఒక శ్రీమంతుల ఇంట్లో అయినా జన్మ వచ్చి నాకు ధ్యానానికి ఇబ్బంది లేని జన్మ వచ్చి మళ్ళీ సాధన నేను చేసుకునేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు నేను చేసే ధ్యానం ఈ తర్వాత నా జీవితానికి ఉపయోగపడుతుంది. ఇంతకాలం మనం ఇంత చేసినా ఇంత సంపాదించినా అవన్నీ మీ ఎండ ఏమి వస్తాయేమన్నా?
దేవుడు.
ఏమి రావు. అన్నీ తెలుసు తెలుసు, మళ్ళీ వాటి వెనకాలే మనం పడుతున్నాం, అవునా కదా? మనం చేసేవి మనం ఎంబడి రావాలని తెలుసు, చేసినా కానీ మళ్ళీ వాటి వెనకాలే మనం పడుతూ ఉంటాం. చూడండి, పూర్వం ఒక మాట చెప్పేవాళ్ళు, ఒక మనిషి చనిపోయినప్పుడు ఆయన సంపద ఇంట్లో పెట్టెలో ఉండదంట, భార్య గడప దాకా వచ్చేదంట, బంధువులు మిత్రులు శ్మశానం దాకా వచ్చేవాళ్ళంట. కూడా పైకి ఏమైనా వస్తాయని ఎంబడంటే ఏమి ఇక్కడ మనం భూమిని చేసింది సంపద ఏవి మన ఇంట రావు.
ఏమి?
భార్య రాదు, పిల్లలు రాదు, బంధువులు రారు, అందరూ శ్మశానం దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోతారు. కానీ ఎవరైనా వస్తారని వెనక్కి చూస్తే ఎవరు రారు. కాబట్టి ఇక్కడ ఏమొస్తామని అంటే మనం చేసే ధ్యాన సాధన ఫలితమే మన వెంట వస్తుంది. ఈ ధ్యానం అనేది ఆత్మకు సంబంధించింది కాబట్టి పైకి ఆత్మ వెళ్తున్నప్పుడు ఆత్మ కూడా ఏమొస్తుందంటే మనం చేసే ధ్యాన సాధన ఫలితం వస్తుంది. మనం పొందిన జ్ఞానం మన వెంట వస్తుంది. మనం చేసే మంచి, మనం చేసే చెడు, మనం చేసే మంచి చెడే మన వెంట వస్తుంది. పాపము పుణ్యాలే మన వెంట వస్తాయి. కాబట్టి ఇది మనం గుర్తుంచుకోవాలి. రత్నాకరుడు అని ఒక బోయవాడు ఉన్నాడు, పేరు విన్నారా? రత్నాకరుడు. ఆయన ఏంటంటే రోజు పక్షుల్ని చంపుకొని భార్య బిడ్డలకి ఆహారంగా తీసుకుని వెళ్ళేవాడు. తీసుకుని వెళ్తుంటే ఒకరోజు నారదుడు వచ్చాడు, ఏమయ్యా నీ భార్య బిడ్డల్ని పోషించడం కోసం ఇంత పాపం చేస్తున్నావు, మరి ఇంత పాపం చేస్తూ ఉంటే నీ పిల్లలు నీ బాగా పాపంలో ఏమైనా భాగం తీసుకుంటారా అడుగు అన్నాడు. నువ్వు వాళ్ళ కోసం రోజు ఇంత పాపం చేసి తీసుకుపోతున్నావు, వాళ్ళకి తిండి పెడుతున్నావు, మరి నీ పాపంలో వాళ్ళు ఏమైనా భాగం తీసుకుంటారా అని అంటే ఆయన ఇంటికి వెళ్ళి అడుగుతాడు పిల్లలు, భార్య భర్త పిల్లల్ని, మరి మీకోసమే కదా నేను అంతా చేస్తున్నాను, ఇంత కష్టపడి ఇవన్నీ చేస్తున్నాను, నా పాపంలో ఏమైనా మీరు భాగం తీసుకుంటారా అంటే మీ పాపంలో నాకేమీ సంబంధం లేదు, మీ పాపం మీదే, అవునా, మీది మీదే మాది, సో మీ పాపాన్ని మాకేమి వద్దని అంటారు. అంటే ఇక్కడ ఏంటంటే అప్పుడు ఆయనకు అర్థమవుతుంది, అంటే ఎవరు చేసింది వాళ్ళు అనుభవించాలి, నేను పాపం చేశాను నేనే అనుభవించాలి.
అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే ధ్యానంలో కూర్చుంటాడు. కూర్చుని దాదాపు 14 సంవత్సరాలు ఆయన కూర్చుంటాడు. రత్నాకరుడు 14 సంవత్సరాలు పోయేవాడు ఆయన కూర్చుని ఆయన ఒక వాల్మీకి మహర్షి అవుతాడు. ఆయన ఒక మహర్షి అవుతాడు, వాల్మీకి మహర్షి. వాల్మీకి మహర్షి అయ్యి రామాయణాన్ని ఆయన రాస్తాడు. ఎంత గొప్పవాడంటే రాముడు పుట్టక ముందే రామాయణాన్ని రాసిందంట ఆయన. రాముడు పుట్టక ముందే రామాయణం రాయడం అంటే అంత మామూలు విషయమా? ఆయన గురించి ఆయన భవిష్యత్తును దర్శించి భవిష్యత్తులో రాముడు అనేవాడు పుడతాడు, ఈ విధంగా రామాయణం అనేది జరుగుతుందనే విషయం రాముడు పుట్టకముందే రామాయణం రాసిందని చెప్తారు వాల్మీకి మహర్షి. అవునా? పక్షులు చంపి వేటాడకు పోయేవాడు ఒక వాల్మీకి మహర్షిగా అయ్యాడు. ఎలా అయ్యాడంటే ధ్యానం వల్ల. కాబట్టి మనం కూడా ఏంటంటే ఈ స్థాయిలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా మనం చేసే సాధన బట్టి మన ఎదుగుదల అనేది అందులో ఉంటుంది. సో ఇంత సాధన మనం చేస్తూ ఉంటే ముఖ్యంగా మనం ఇందులో ఏదో అయిపోవాలని కాదు, మన లోపల మార్పు తెచ్చుకోవాలి. ధ్యానం ద్వారా మనం ఏం చేసుకోవాలంటే మన లోపల మనం మార్పు తెచ్చుకోవాలి. మనం ఆనందంగా జీవించే ప్రయత్నం మనం చేయాలి. మనకి ఏదో రావాలని కాదు, ఉన్న జీవితంలో ప్రశాంతంగా ఉండే ప్రయత్నం మనం చేసుకోవాలి. అవునా? ఉన్నంతకాలం ప్రశాంతంగా ఉండాలి. అది రావాలంటే ఇక్కడ జ్ఞానం మనం సంపాదించుకోవాలి, ధ్యానం మనం చేయాలి. మనకున్న సమయంలో కొంత దానికి కేటాయించాలి. ఉంటాయి ప్రాపంచిక జీవితంలో ప్రతి ఒక్కరికి ఉంటాయి సమస్యలు, కష్టాలు, రోగాలు, బాధలు, ఇబ్బందులు అన్నీ ఉంటాయి. అన్నీ ఉండి చేయడం చాలా గొప్ప విషయం. అవునా? ఏమీ లేకుండా చేయడం కాదు, అన్నీ ఉండి చేయడం గొప్ప విషయం. ఇంకా చెప్పాలంటే నేను హైదరాబాద్లో ఉండి ధ్యానం చేయడం గొప్ప విషయం కాదు, మీరు ఊళ్ళో ఉండి ధ్యానం చేయడం గొప్ప విషయం. అవునా కదా? అన్నీ చూసుకుంటూ ఉద్యోగము, వ్యాపారము, సంసారం, సంపాదన ఇన్ని పనుల్లో ఉంటూ ఉన్న దాంట్లో కొంత సమయం దీనికోసం కేటాయించి, జ్ఞానం కోసం కేటాయించి చేయడం అనేది చాలా గొప్ప విషయము. పత్రిసార్ అంటారు కదా, సంసారంలోనే నిర్వాణం. బుద్ధుడే రాజ్యాన్ని, కొడుకుని అన్ని వదిలిపెట్టి అడవులకు పోయిండు ధ్యానం చేసుకోవడానికి. కానీ మనం సంసారంలో ఉంటూ భార్య పిల్లల్ని అన్ని చూసుకుంటూ, కుటుంబాలు చూసుకుంటూ, ఉద్యోగం, వ్యాపారం, సంపాదన అన్ని చేసుకుంటూ ధ్యానం చేస్తున్నాం అంటే ఒక రకంగా చెప్పాలంటే బుద్ధుడి కంటే కూడా అయ్యే అవకాశం ఉంది. ఇందులో కూడా మనం ఎన్ని ఉన్నా కానీ సాధన మనం చేస్తూ జ్ఞానం పెంచుకుంటూ ఉంటే కాబట్టి మనకి మనం గమనించుకోవాలి, మన జీవితాన్ని మనం గమనించుకోవాలి. ఇంతకుముందు ఎలా ఉన్నా మనం, ఇప్పుడు మనం ఎలా ఉన్నాం, ఈ ధ్యానం చేసిన తర్వాత మన లోపల ఏ మార్పు వచ్చింది అది గమనించుకోవాలి. ఇంకా చెప్పాలంటే మనలో ఉన్నటువంటి చెడును తొలగించుకునే ప్రయత్నం మనం చేయాలి ధ్యానం ద్వారా.
ఏం చేయాలి ధ్యానం ద్వారా అంటే మనలో ఉన్నటువంటి చెడును మనం తొలగించుకునే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఈ ధ్యానం చెప్పిన బుద్ధుణ్ణి ఒక ఆయన అడిగాడు, మీరు ధ్యానం చేశారు కదా, ఈ ధ్యానం చేస్తే మీకు ఏమొచ్చింది అని అడిగాడు. ఏమి రాకుండా ఎవరైనా ధ్యానం చేస్తారా? మీరందరూ ధ్యానం చేస్తున్నారంటే దీంట్లో ఏదో వచ్చింది కాబట్టి ఈరోజు ఇక్కడికి వచ్చిండ్రు. లేకపోతే ఈ టైంలో ఏం చేస్తారు?
పడుకుంటారు.
టీవీ సీరియల్ చూస్తారు. ఏం పడుకుంటారు? మంచి మంచి సీరియల్ వస్తాయి ఈ టైంలో. సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల మధ్యలో వాడు కరెక్ట్గా ఆ టైంలోనే ఇస్తుంటాడు అత్త కోడల సీరియల్ అన్ని.
గోగుడు
అవునా? సంసార సంబంధ సీరియల్.